నమస్తే, నేను మీ అశోక్ గారిని మాట్లాడుతున్నాను. VAARADI TV ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి కోరుచా ఉన్నాం. VAARADI TV లేదా VAARADI 007 రెండు ఛానల్ కూడా మనవే. ప్రతిక్షణం ప్రజాపక్షం. ఈరోజు జీవితంలో చాలామంది నేను ఇది కోల్పోయాను, అది కోల్పోయానని చెప్పేసి చాలా బాధపడుతూ మరియు మన షుగర్ కానీ బీపీ కానీ బానిసలు అవుతూ ఉంటారు. నిజంగా మనిషి ఏనాడు ఏది కోల్పోడు, ఏనాడు ఏది కూడా ఓడిపోడు. ఎందుకంటే చనిపోయేటప్పుడు నువ్వు ఏమి తీసుకెళ్ళలేవు కాబట్టి నువ్వు ఏది ఓడిపోయినట్టు కాదు, ఏది కోల్పోయినట్టు కాదు. నిజంగా కోల్పోతామంటే మన శరీరంలో నుంచి ప్రాణం కోల్పోతాం. కోల్పోయినాడు మనకు ఈ ప్రపంచంతో సంబంధము ఉండదు. మనం అనుకుంటాం మన భార్య, పిల్లలు, బంగ్లా, ఆస్తి, సంపద అనుకుంటాం. నిరంతరం జీవించేంత కాలం ఏ రోగం లేకుండా, ఏ ట్యాబ్లెట్ లేకుండా, ఏ ఇంజెక్షన్ లేకుండా బ్రతికిన వాడే ధన్యుడు, అదృష్టవంతుడు. అంతకన్నా మించిన ఆరోగ్యం కన్నా మించిన ఆస్తి లేదు. ఉన్నంతకాలం సంతోషంగా ఎట్లా బ్రతకాలి, ఉన్నంతకాలం నలుగురితోటి ఎలా ఉండాలి, ఉన్నంతకాలం పెద్దల ఆశీర్వాదం ఎట్లా తీసుకోవాలి, ఉన్నంతకాలం చిన్న వాళ్ళతో ఎలా ఉండాలి, ఉన్నంతకాలం పిల్లలతోటి ఎలా ఆడుకోవాలి అని చెప్పేసి నేర్చుకున్నవాడే నిజమైన మనిషి. అంతేగాని తమ్ముని ఆస్తి కొట్టేయడము, అన్న ఆస్తి కొట్టేయడము, తమ్ముని ముంచడము, అన్నని ముంచడము, అక్కని ముంచడము, చెల్లెని ముంచడము, ఇది జీవితం కాదు. బతికినంతకాలం సంతోషంగా బ్రతకండి. ఏ షుగరు బీపీలు రావద్దనుకుంటే అందరితో సంతోషంగా ఉండండి. అంతే తప్పితే కానీ మీరు ఎక్కడ కూడా ఆస్తులు పోయినాయని చెప్పేసి కుంగిపోవడంతో మీకు వెంటనే అటాక్ అయ్యేది షుగర్, ఆ తర్వాత బీపీ, ఆ తర్వాత హార్ట్ అటాక్ వస్తుంది. ఇట్లా రకరకాల చావులకి మనం మధ్యలోనే చనిపోవడానికి కారణం మన హై టెన్షన్. ఈ హై టెన్షన్ వల్ల మనం సాధించేది కూడా పెద్దగా ఏమీ ఉండదు. మనము కోల్పోయినామనుకుంటే తప్పు. మనం వచ్చినాడు ఏం తేలేదు, పోయేటినాడు ఏమి తీసుకపోలేదు. మధ్యలో ఈ రెప్పపాటి జీవితంలో మరి ఎందుకు ఇన్ని ఆశలు అని చెప్పేసి ఎందుకు ఇన్ని ఆశలు మానవ అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నిరంతరం నీకు ఉన్నా లేకున్నా నువ్వు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు, నలుగురితోటి మాట్లాడడానికి ప్రయత్నించు. కానీ నీ అంతలో నువ్వే ఒక రూమ్లో కూర్చొని అన్నీ అయిపోయినాయి, అంతా లాస్ అయిపోయినాం, అంతా కోల్పోయామని బాధపడితే జీవితం శూన్యం. ఎప్పటికైనా దైవాధీనంతో బతకాల్సింది తప్పే కానీ ఆశతోటి బతకాల్సింది కాదు. చాలామంది కూడా మాకు ఆస్తుందని చెప్పేసి ఎవరితోటి కూడా మాట్లాడరు. అన్న చనిపోతే నలుగురు మొయ్యాలి, ఆ నలుగురే లేకపోతే నీ ఆశ ఉన్నా దండగా, లేకున్నా దండగా. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. భార్య భర్తలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఈ బంధుత్వాల మధ్య, ఈ స్నేహం మధ్య డబ్బుతోటి ఎలాంటి సంబంధం లేదు. తండ్రి అనేవాడు తండ్రిలాగానే ఉంటాడు, అమ్మ అనే వ్యక్తి అమ్మలాగానే ఉంటుంది, పిల్లలు పిల్లల్లాగానే ఉంటారు, స్నేహితులు స్నేహితులాగానే ఉంటారు. కానీ ఒకరి ఆస్తి ఒకరు గుంజుకోము, ఒకరి ఆస్తి ఒకరికి రాయరు. ఈ ఆస్తులు మనము ఇవ్వలేని ఎడల మరి ఆస్తి ఉన్నదన్నంత మరి ఆ ఫకర్ అనేది ఎందుకు వస్తుందనేది నాకు అర్థమవుతుంది. దయచేసి ప్రజలారా, మీరు ఒక్క విషయం ఆలోచించండి. రేపు మనం చనిపోతాం అనుకున్నప్పుడు కూడా జీవితంలో ఏనాడు కూడా ఓటమిని అంగీకరించొద్దు. ఓటమిని అంగీకరించిన వాడు నిజంగా వాడు మనిషి కాదు, ఆ మానవ జన్మనే కాదు. ఓటమి అనేది మనిషికి ఏనాడు ఉండదు. ఓటమి అనేది జీవితంలో ఒకే ఒక్కసారి ఉంటుంది. మీ దేహాన్ని మీ శరీరం వదిలిపెట్టినాడు మాత్రమే మీకు ఓటమి ఉంటుంది. ఆ ఓటమిని మీరు ఎలా అయినా అంగీకరించాల్సిందే, మిగతా ఓటమిని అంగీకరించాల్సిన అవసరం లేదు. ఇట్లు మీ అశోక్ గౌడ్, VAARADI channel. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుచున్నాను.